ముఖ్యమంత్రికే వదిలేద్దాం. ఇప్పటి వరకు పూర్తి స్థాయిలో మీరు చూడండి, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్కరూ కూడా చూడండి. ఎందుకంటే మనం అప్పుడు ప్రశ్నించిన వీడియోలు ఉంటాయి, ఇప్పుడు ప్రశ్నించిన వీడియోలు ఉంటాయి, అన్నింటికీ సమాధానం ఒకటే. నేను గతం ఇప్పటికీ ఎప్పటికీ కూడా ప్రశ్నే అస్త్రంగా ఉంటా. కాబట్టి తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ కూడా చెప్తున్నా, YRTV Telugu న్యూస్ ఛానల్ను ఎందుకు చూడాలి అంటే విపక్షంతో ప్రజల పక్షాన నిల్చునే ఛానల్. నాడు నేడు రేపు ఎప్పుడు ప్రజల పక్షాననే కోణం. సో ఖచ్చితంగా YRTV Telugu న్యూస్ ఛానల్ ప్రతి ఒక్కరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. రైట్, ఇక నేరుగా కూడా వార్తల్లోకి వెళ్ళే ప్రయత్నం అయితే చేద్దాం. అసలు ఏం జరిగింది, ఏం జరుగుతున్నది ఒక్కసారి తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ కూడా తెలవాల్సిన విషయం ఏంటంటే ఇది ఏంది, ఇక్కడ ఏం జరుగుతున్నది అనుకుంటున్నారు తెలంగాణ ప్రాంత బిడ్డలారా? ఇక్కడ ఏం జరుగుతున్నది అనుకుంటున్నారు మీరు? రైతు ఆరుగాలం పండించిన పంట అండి. ఐకేపీ కేంద్రంలో అమ్మిన వడ్లు బాగోలేవంటూ మిల్లర్లు లారీ లోడును తిప్పి పంపడంతో ఆవేదనకు గురై ఒంటిపై పెట్రోలు పోసుకుని ఆత్మహత్యనానికి యత్నిస్తున్న రైతు కీమా నాయక్ భార్య పున్నమ్మ అంటూ కూడా చూడొచ్చు. ఇక పెట్రోల్ పోసుకున్న రైతు దంపతులు ధాన్యం బాగోలేదని లారీని వెనక్కి పంపిన మిల్లర్లు, భార్యాభర్తల ఆత్మహత్య యత్నం. యాదాద్రి జిల్లాలో ఘటన, ధాన్యాన్ని మరో మిల్లుకు తరలించిన తహసీల్దార్ అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. అయితే ఒక విషయాన్ని మన అందరం కూడా గుర్తుపెట్టుకోవాలి. తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ నేను చెప్పే విషయం ఏంటంటే, ఈరోజు ఆరుగాలం కష్టపడిన తర్వాత ఆరుగాలం కష్టపడిన తర్వాత రైతు తన యొక్క ధాన్యాన్ని తీసుకొచ్చి ఐకేపీ సెంటర్లో పెట్టిన తర్వాత దాన్ని కొనుగోలు చేసిన తర్వాత పూర్తి స్థాయిలో వడ్లు బాగోలేవని రిటర్న్ పంపిస్తే రైతు బతకాలనా సావాలనా? ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతుల పరిస్థితి ఎట్లున్నది అంటే ఇగో ఇట్లున్నది. ఎటువైపు చూడండి, ఏ దిక్కు చూసినా దిక్కులన్నీ బిక్కటిల్లేలా రైతులు పడుతున్న గోస ఇది. అరే ఆరుగాలం పండించిన తర్వాత రైతు పండించిన ధాన్యాన్ని బాగోలేవని ఆ వంక చెప్పి ఈ వంక చెప్పి రైతు జీవితాలతోనే ఆడుకుంటే ఎట్లండి? ఒకసారి మీరందరూ కూడా ఆలోచించాలి. ప్రభుత్వం ఏం చేయాలి? ప్రభుత్వం పూర్తి స్థాయిలో ఒక మంచి పని చేయాలి. ఏంది? ప్రజల పక్షాన, రైతుల పక్షాన, అన్న సబ్బండ వర్గ వర్గాల పక్షాన నిల్చొని పూర్తి స్థాయిలో కూడా వారికి అన్ని రకాల అన్ని వనరులను కల్పించే విధంగా ఉండాలి. కానీ ఇక్కడ జరుగుతున్న విషయం ఏంది అంటే రైతులనేమో పూర్తి స్థాయిలో ఇబ్బందుల పాలు చేస్తూ రైతులను చాలా రకాలుగా ఇబ్బందులు పెడుతున్నది. ఎట్లా అంటే నేను చెప్తా, రైతులకు సంబంధించి గతంలో చూసినాం, ఎండాకాలం వచ్చినప్పుడు అప్పుడు కరెంటు కోతలు ఎట్లున్నాయో చూసినాం, అప్పుడు నీళ్ళు ఇవ్వని పరిస్థితి కనబడింది. దాని తర్వాత రైతు రుణమాఫీ అటకెక్కింది, రైతు భరోసా రైతు బంధు లేకుండా పోయింది. దాంతోపాటు పండించిన పంట కొనిగే కొనే దిక్కు దివానా లేకుండా పోయిన పరిస్థితి కనబడుతుంది. అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏం జరుగుతున్నది ఇది యావత్తు తెలంగాణ ప్రాంత బిడ్డలకు కూడా చూడండి. ఏంది అంటే రైతులు ఆరుగాలం పండించిన పంటను కొనడానికి కూడా ఇబ్బంది పడుతుంది. ఒకవేళ పండించిన తర్వాత దాన్ని ఐకేపీ సెంటర్లకు తీసుకొస్తే బాగోలేవని ఆ వంక చెప్పి ఈ వంక చెప్పి ఆ రకరకాలుగా కూడా రైతులను ఇబ్బంది పెడుతున్నది కాంగ్రెస్ ప్రభుత్వం. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఏమవుతుంది? గతంలో బషీర్బాగ్ కాలుపులు గుర్తొస్తున్నాయి, కరెంటు కోతలు గుర్తొస్తాయి, రైతులకు సంబంధించి ఇగో ఇటువంటి ఇబ్బందులు ఏర్పడతాయి. ప్రభుత్వం ఏం చేయాలి? ప్రజల పక్షాన నిల్చోవాలి. ప్రజల పక్షాన నిల్చొని ఏం చేయాలి ప్రభుత్వం అంటే ప్రజలకు అన్ని రకాలుగా, రైతులకు ముఖ్యంగా కూడా గుండెలలో పెట్టుకొని చూడాలి. ఎందుకంటే మనం రైతులకు సంబంధించి ఒక నినాదం ఉంటుంది, జై జవాన్ జై కిసాన్, దేశానికి వెన్నుముక్క రైతన్న అంటారు. కానీ తెలంగాణలో రైతన్న వెన్నుముక్క ఇరుస్తుంది కాంగ్రెస్ పార్టీ. ఇది వాస్తవం. ఎందుకు అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలాల ఐకేపీ సెంటర్లలో అమ్మిన వడ్లు బాగోలేవని రిటర్న్ పంపించుడు ఎక్కడదండి? కొనేటప్పుడు కళ్ళు కనబడలేదా? బస్తాలను లోడెక్కినప్పుడు కళ్ళు కనబడలేదా? ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏం జరుగుతున్నది? ఇక దానితో పాటుగా ఇక్కడ కూడా చూడండి, ఏడాది పాలన సంబురాలలో భాగంగా శనివారం సంగారెడ్డి జిల్లా పుల్కుల్లో ప్రభుత్వ కళా బృందం చేస్తున్న ప్రచారాన్ని అడ్డుకొని రుణమాఫీ మోసం, గ్యారంటీల దగాపై నిలదీస్తున్న రైతులు, గ్రామస్తులు. అయితే దీని మీద చాలా కొత్త సమస్య ఏర్పడ్డది. ప్రచార పాలనపై తిరగబడ్డ రైతులు, గెలిచి ఏడాది గడుస్తున్నా రైతు రుణమాఫీ ఎటుపాయే, ఆరు గ్యారంటీల అమలు చేయకుండానే సంబరాల. సంగారెడ్డి జిల్లా పుల్కల్లో కళా బృందాన్ని అడ్డుకున్న జనం అంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. ఏంది ఈ ప్రచార రథాలనగట మా రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు ఉంటారు. పాపం మా ముఖ్యమంత్రి చాలా అమాయకుడు, ఏం తెలియదు కానీ అన్ని చెప్పిస్తాడు అన్నట్టు, ఏమీ తెలియదు అన్నట్టుగా వ్యవహరిస్తాడు, అన్నీ తెలుసు. అయితే మా ముఖ్యమంత్రి ఏం చేసిండంటే ఈ ప్రచార రథాలు ఉంటాయి కదా, ప్రచార రథాలకు సంబంధించి ఏడాది పాలన మీద పూర్తి స్థాయిలో ఈ ప్రచార రథాలను పంపించిండంట. ఈ ప్రచార రథాలు గ్రామ గ్రామాన తిరిగి సంవత్సర కాలంలో ఏం చేసినాం అంటే ఒక సంవత్సర కాలంలో ఏం చేసిర్రో చెప్పే ప్రయత్నం చేస్తున్నారట. మరి సంవత్సర కాలంలో నిజంగానే ఈ ప్రభుత్వం ఏం చేసింది అంటే మనం చెప్పుకుంటాం, పాపం వాళ్ళకి తెలియదు కదా, నేను చెప్తా. ఏం చేస్తున్నదంటే గ్రామ గ్రామానికి సంబంధించి పూర్తి స్థాయిలో ఒక్కొక్కటి చెప్పుకుందాం మెల్లగా, సాయంత్రం దాకా అయినా పర్లేదు కానీ మంచిగా నూరి. ఏడాది అంటే మూడు వందల అరవై ఐదు రోజుల పాలన మీద వీళ్ళు పూర్తి స్థాయిలో కూడా ఏంటి కళా బృందాలకు సంబంధించి ప్రచారం చేయాలి. ఈ ప్రచారానికి వెళ్ళే వెహికల్లకు కూడా పోలీస్ ఎస్కార్ట్ కూడా ఇస్తారట. కొన్ని గ్రామాలలో పోలీస్ ఎస్కార్ట్ను కూడా పంపిస్తున్నారట. లేని పక్షాన ఇద్దరు కానిస్టేబుళ్లను కూడా పంపిస్తున్నారట. దేనికి? ప్రచార రథానికి సంబంధించి సెక్యూరిటీ. అంటే ఇప్పుడు మీకు అర్థమైన విషయం ఏంది? ప్రచారానికి వెళ్తున్న కళా బృందానికి సంబంధించి ఇగో గిట్ల ప్రజలు అడ్డుకుంటారు కాబట్టి అక్కడ ఏదైనా ఇబ్బందులు ఏర్పడతాయి కాబట్టి పూర్తి స్థాయిలో దానిని ఎక్కడికక్కడ కూడా పాతరేసే ప్రయత్నం చేస్తున్నది అని చెప్పడానికి ఒక నిదర్శనం. ఇక ఇంకొక పరిస్థితి ఏంటంటే ఈ ప్రచార రథాలు లేకపోతే ఇతరత్ర వాటిని తీసుకెళ్లి గ్రామాలలో మూడు వందల అరవై ఐదు రోజుల పరిపాలన మీద ఏం జరిగింది, మూడు వందల అరవై ఐదు రోజుల పరిపాలన గురించి ఏం జరుగుతున్నది అని చెప్పే ప్రయత్నం వీళ్ళు చేస్తున్నారు. ఇప్పుడు ఏం చెప్పాలి మూడు వందల అరవై ఐదు అంటే నా భాషలో చెప్పంటే ఒగ్గు కళాకారులు ఉంటారు, రామ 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 అని, అది బాగుంటుంది. అట్లా చెప్తే వీళ్ళకు బాగా అర్థమవుతుంది.
సం వీళ్ళు ఏం చేసిళ్ళు అంటే మొదటి అడుగుపెట్టిన మొదటి రోజునే ఏమని చెప్పిండు అంటే రైతు రుణమాఫీ అన్నాడు. మీ అందరికీ అర్థం కావాలి కాబట్టి తెలంగాణ ప్రాంత బిడ్డలారా దయచేసి చూడురి. రైతు రుణమాఫీ ఇచ్చిండా అంటే ఇయ్యలే. ఎంత పెట్టిండు? పదిహేడు వేల తొమ్మిది వందల తొంభై మూడు కోట్లు ఏమో రుణమాఫీ చేసిండు. ఎంత? థర్టీ పర్సెంటేజ్ చేసిండు. ఇంకా సెవెంటీ పర్సెంటేజ్ బ్యాలెన్సే ఉన్నది. ఓకేనా? ఈ బ్యాలెన్స్కు సంబంధించి మీ అందరికీ తెలిసిన విషయం. ఇక రెండోది ఏంది, రైతులకు సంబంధించి రైతు భరోసా. ఇదే రైతు బంధు అంటారు, లేకపోతే భరోసా అంటారు, లేకపోతే సాయం అంటారు, ఇట్లా రకరకాలుగా కూడా ఉంటుంది. ఇక మూడోది ఏంది అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ తెలవాల్సింది హైడ్రా అనేది ఒకటి వచ్చింది. అది పేద మధ్యతరగతి కుటుంబాలను ఏంది అంటే అప్పుడప్పుడే ఎదుగుతూ కలల సౌధం మీద అడుగు పెడుతున్న వాళ్ళ జీవితాలను నేలమట్టం చేసి వాళ్ళను పూర్తి స్థాయిలో వాళ్ళ జీవితాలతోని ఆడుకున్నది ఈ హైడ్రా. దాని తర్వాత ఏం జరిగింది అంటే ఈ హైడ్రా పోయిన తర్వాత అంతటితో అయిపోయింది అనుకున్నాం. దాంతోపాటు మూసి సుందరీకరణ అనే ఒక ఎపిసోడ్ వచ్చింది. ఇక సుందరీకరణ కందరీకరణ ఏంది అనేది తెలియదు. దీంతోని దాదాపుగా లక్ష యాభై వే లక్ష ఇరవై వేల కుటుంబాలు రోడ్డు మీద పడుతున్న పరిస్థితి. ఇక ఇది ఇంతటితోనే అయిపోయిందా అంటే ఐదోది, ఇక ప్రశ్నిస్తే చాలు జర్నలిస్టుల మీద అక్రమ కేసులు, దాడులు చేయాలి, వాళ్ళని పూర్తి స్థాయిలో రిమాండ్ వేయాలి, ఉన్నది లేని మనోభావాలు దెబ్బతిన్నాయని కేసులు వేయాలి, రకరకాలుగా ఇబ్బందులు పెట్టే ప్రయత్నం జరిగింది. ఆ తర్వాత జరిగిన ఎపిసోడ్ ఏంటంటే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మంత్రి మీద ఈడీ దర్యాప్తు జరిపితే ఆ ఈడీ దర్యాప్తుకు సంబంధించిన ఎపిసోడ్ ఏదైతే ఉందో ఆ ఈడీ దర్యాప్తులో భాగంగా జరిగిన ఎపిసోడ్లో దానికి సంబంధించి కనీసం ఈడీ ప్రెస్ మీట్ కూడా పెట్టలేదు అనేది గుర్తుపెట్టుకోరు. దాని తర్వాత మన ముఖ్యమంత్రి గారికి సోనియా గాంధీ గారి అపాయింట్మెంట్ దొరకలేదు. దాంతోపాటు ఢిల్లీ నుంచి గల్లీ దాకా ఇరవై ఐదు సార్లు చక్కర్లు వచ్చిండు. దాంతోపాటు ఇతర రాష్ట్రాలలో అడుగు పెట్టిండు, బ్లాస్ట్ అయిపోయింది, బూడిదైపోయింది. ఒక్క సీట్ అంటే ఒక్క సీటు రాలే. అదే జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ప్రచారం చేసిన ప్రతి చోట కూడా దూదుంబి మోగింది. దాని తర్వాత ఏం జరిగింది అంటే ఏడాది అంటే పది నెలల కాలంలో దాదాపుగా నలభైకి పైచిలకు గురుకులాలలో చదువుకుంటున్న విద్యార్థిని విద్యార్థుల మరణాలను చూస్తున్నాం. ఆ తర్వాత ఇంకేం జరిగింది రంజిత్ అన్న అంటే ఇక ఇది చాలా దారుణమైన పరిస్థితి. సోషల్ మీడియా సోషల్ మీడియాలో కనబడ్డ పోస్ట్, ఇక్కడ అన్యాయం జరిగిందని దాన్ని తీసి ట్విట్టరో లేకపోతే ఎక్స్ ఖాతానో లేకపోతే ఫేస్బుక్, ఇన్స్టానో, స్టేటస్, వాట్సాప్ గ్రూపులలో పోస్ట్ చేసినందుకు కేసులు అయిపోయినాయి. ఇక దీంతో పాటు ఇంకా దారుణమైన విషయం ఏంటంటే మనం బయటికి అడుగు పెడితే కేసు, లోపలికి వచ్చేలోపు మళ్ళీ కేసు, నిర్బంధిద్దామా లేకపోతే జైల్లో వేద్దామా అంటే ఎట్లా జరిగింది అని మీకు చెప్పే ప్రయత్నం చేస్తున్నా. తెలంగాణ ప్రాంత బిడ్డలారా, ఇంత దారుణమైన పరిస్థితి ఈ తెలంగాణలో చోటు చేసుకున్నప్పుడు, ప్రచార రథాలు వెళ్ళినప్పుడు ఏం జరుగుతుంది? గిదే జరుగుతుంది. ఏమున్నది? ఏం లేదు. తెలంగాణ మొత్తం బూడిద చేసే ప్రయత్నం జరుగుతున్నది. ఇంకొక విషయం ఏంటంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా, కాంగ్రెస్ పార్టీ మార్పు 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 అనే పేరుతో వచ్చి ఈరోజు హత్యా రాజకీయాలు చేసింది నడి రోడ్ల మీద. కొల్లాపూర్లో జరిగిన సంఘటన మీ అందరికీ తెలిసిన విషయమే. దాంతోపాటు రకరకాల చాలా చోట్ల జరిగిన ఎపిసోడ్లు కూడా మీరు చూస్తున్నారు. నేనేమంటున్నానంటే ఈరోజు యావత్తు తెలంగాణ సమాజం కూడా మనం మేల్కోవాల్సిన అవసరం ఉంది. మేల్కొని తెలంగాణ రాష్ట్రంలో మరో పోరాటం చేయాల్సిన అవసరం, ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఎందుకంటే ఇక్కడ ఉన్నది మంచి ప్రభుత్వం కాదు, రామశిల్క పరిపాలన కాదు, రాబందుల పాలన. పీక్క తింటాయి గద్దల్లా రాబందుల్లా వేటాడి వెంటాడి పీక్క తింటది. ఈ ప్రభుత్వాన్ని రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అనంగానే అరే నేనేమనుకున్నా తెలుసా, మీకు ఉన్న ముచ్చటే చెప్తా, దీంట్లో దాచేదే ఉన్నది. కానీ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత అరే బిడ్డ ఇక అయిపోయిందిరా బై, గట్టిగా చేస్తాడు పరిపాలన, ప్రజాపాలన అవుతుంది అనుకున్నా. ప్రజాపాలన అవుతుంది అనుకున్న సందర్భంలో ఇది రివర్స్ అయిపోయింది. ఏమైపోయిందంటే ప్రజా వ్యతిరేక పాలన అయిపోయింది. రేవంత్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత తెలంగాణలో అద్భుతంగా పరిపాలన చేస్తారు కావచ్చు అనుకున్నా. ఎందుకంటే మా వాళ్ళు పది సంవత్సరాలకే కేసీఆర్ పరిపాలన అట ముక్కు మీదకి వచ్చిందట, ఇక ఈయన తొక్కులా పోతుందని నేను ఎన్నుకున్నారు. మార్పు మార్పు అని చెప్తే ఆఖరికి వాళ్ళ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు వాళ్ళకు మా కార్పొరేషన్ చైర్మన్లు అత్తలేవు అన్నా, మమ్మల్ని అనేక రకాలుగా కేసులు అయినాం, అప్పుడు పూర్తి స్థాయిలో ఇబ్బంది పడ్డాం, ఇప్పుడు ముఖ్యమంత్రిని కలవాలంటేనే చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఏర్పడుతుంది అనే కాడికి వీళ్ళొచ్చారు. ఇక మంత్రులు అంటారా, ఏది ముఖ్యమంత్రి గారు చెప్పినప్పుడు జపం చేస్తున్నారు, రామకోటి రాస్తున్నారు, రామ రామ అన్నట్టుగా రేవంత్ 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 రేవంత్. ఎందుకంటే రేపు పొద్దుగాల ఎప్పుడు ముఖ్య మంత్రి పదవి తీసేస్తాడో తెలియదు కాబట్టి వాళ్ళు జపం చేస్తున్నారు. ప్రజాపాలన కాస్త ప్రజా వ్యతిరేక పాలన అవ్వడానికి కారణాలను అన్వేషిస్తలేరు వీళ్ళు. ఇంకా ఏంది అంటే అదేంది కక్ష సాధింపు ధోరణిలోనే వెళ్ళిపోతున్నారు. ఇప్పటికీ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి పేరు లేకుండా పరిపాలన సరిగ్గా ఇరవై నాలుగు గంటలు చేయలే రేవంత్ రెడ్డి ప్రభుత్వం, అదే కాంగ్రెస్ ప్రభుత్వం. ఇరవై నాలుగు గంటలు చేయలే కేసీఆర్ పేరు లేకుండా, కేటీఆర్ పేరు లేకుండా పది రోజులు పరిపాలన చేయలే, హరీష్ రావు పేరు లేకుండా కనీసం ఇరవై ఒక్క రోజుల పరిపాలన చేయలే. వీళ్ళ ముగ్గురి పేర్లను మాత్రం బలంగా వాడుతున్నది. ప్రజలకు మనం ఏం చేయాలి? సరే ఆరు గ్యారంటీలు అన్నాం, ఈ ఆరు గ్యారంటీలు ఎట్లాగా అమలు అయితలేవు. సరే తెలంగాణ ప్రాంత బిడ్డలకు అయిపోయింది, ఇక మున్న ముచ్చట చెప్పింది, ఇక అర్థమైపోయిన తర్వాత మనం చేయాల్సిన విషయం ఏంది అంటే ఆరు గ్యారంటీల ఎపిసోడ్ ఏదైతే ఉందో ఇక మనం అమలు చేయలేం. సరే అమలు చేయలేరు, అమలు కాదనుకున్నారు. మీరు ఏం చేయనుండే ఈ ఆరు గ్యారంటీలలో ఉండే పదమూడు అంశాలు, పన్నెండు అంశాలు, పదకొండు అంశాలు, పది అంశాలలో అందులో ముఖ్యమైన వాటిని పూర్తి స్థాయిలో ఫుల్ఫిల్ చేయాలి కదా. దేనికి మూడు వందల అరవై ఐదు రోజులైనప్పుడు ఇప్పుడు మా ఏది మా మిత్రుడు చెప్తాడు ఊకే, అంటే కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియాకు సంబంధించి మేము రుణమాఫీ చేసినాం, ఉచిత సిలిండర్ ఇస్తున్నాం, లేకపోతే ఫ్రీ కరెంట్ ఇస్తున్నాం, ఫ్రీ బస్ ఇస్తున్నాం, ఇవన్నీ ఇస్తున్నాం అని చెప్తున్నాం. ఇది గ్రౌండ్ లెవెల్లో ఏ పార్టీకి ఏర్పయిందో సమీక్ష చేయరు పాపం మనోళ్ళు. సమీక్ష అనేది కనబడది. ఈ సమీక్ష ఎందుకు కనబడదు అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ కూడా తెలవాల్సిన విషయం ఏంటంటే సమీక్ష అనేది మనకు అవసరం లేదు ఇక్కడ. ఏంది అంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఏంటంటే ఏక్ నెంబర్ వన్, ఇగో నేను చెప్పిన అయిపోయింది, ఎవర్రా అయిపోయింది అంతే, ఇంకా సమీక్ష లేదు. ఇట్లుంటుంది వాళ్ళ బిహేవియర్, మంత్రులదైనా ముఖ్యమంత్రి కాలరెగరేసి ఏంది అంటే అహంకారపూరితమైన ధోరణి వాళ్ళ ఫేసులలో కనబడుతుంది. ఎట్లా ప్రజా సమీక్ష లేదు, గ్రామాలలోకి వెళ్దాం, వాస్తవాలు ఏంది, రియాలిటీ ఏంది అని తెలుసుకునే ప్రయత్నం చేయరు. ఏమన్నా ఉంటే ఇక మా రంజిత్ని ఏం చేయాలి, లేకపోతే ప్రశ్నించే గొంతుకలేని ఏం చేయాలి, లేకపోతే ఎట్లుండాలి అని చూస్తారు. సమస్య అనేది లేకుండే మనం చదవం కదా, మనకేం అవసరం? ఏమన్నా గెట్టు పంచాయతీ ఉన్నదా, ఇల్లు పంచాయతీ ఉన్నదా, లేకపోతే ఏమన్నా కయ్యం ఉన్నదా? ఏం పంచాయతీ ఉన్నది కాంగ్రెస్ పార్టీతో మనకు? వాస్తవాలను ఎందుకు చెప్తున్నామంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా, జరుగుతున్న నిజాలు కాబట్టి మనం చెప్తున్నాం. ఇక్కడ ప్రచార ప్రచార పాలన ఏది, ఈ ప్రచార రథాలు ఏవైతే ఉన్నాయో ఆ పాలన మీద రైతులు తిరగబడరా అంటే పడతారు ఖచ్చితంగా. ఇక చూడుర్రి, ఇలాంటి గోస తీసుకొచ్చినప్పుడు ఐకేపీ సెంటర్లకు సంబంధించి రిటర్న్ పంపించుడు ఎక్కడిది? అవసరమైతే అదే తహసీల్దార్తో మాట్లాడే, మరి కొనేటప్పుడు కళ్ళు కనవలేదా? ఎట్లా ఇట్లా పొడతారు కదా ఒకటి పెట్టి పట్టుకొని ఇట్లా చేతిలో పెట్టి ఎంత ఉన్నది తేమ ఏం కథ అనేది అన్నీ ఉంటాయి కదా, మరి అవన్నీ కనబడలేదా అనేది ఒక్కసారి మీరు ఆలోచించాలి. ఇక దీంతో పాటుగా రేవంత్ పా ఇక ఒక్కసారి తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా ఆలోచించాలి. రేవంత్ పాపాలను ప్రజలు లెక్కిస్తున్నారు, నియంతృత్వం నడవదు.